Hi rockstars, welcome to our channel. ఈరోజు మనం ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు, శ్రీమన్నారాయణుడు నేను గొప్పంటే నేను గొప్ప అన్న వివాదానికి దిగారు. ఎంతకీ తెగని ఆ వివాదం తీవ్రస్థాయికి చేరింది. అప్పుడు వారిద్దరి మధ్యన ఓంకారనాదంతో లింగాకారంలో ఉన్న అగ్ని ఉద్భవించినది. అది ఎవరా అన్న ఆశ్చర్యానికి లోనైన వారికి మీ ఇరువురిలో ఎవరైతే నా ఆది అంతాల్లో ఒకదాన్ని చూసి వస్తారో వారే గొప్ప అన్న మాటలు వినిపించాయి. బ్రహ్మ హంసరూపంలో ఊర్ధ్వ దిశగా ఎగురుతూ వెళ్ళగా మహావిష్ణువు వరాహ రూపం దాల్చి భూమిని తొలుచుకుంటూ పాతాళంలోనికి వెళ్ళారు. ఎంత దూరం వెళ్ళినా ఇరువురు ఆ లింగ ఆది అంతాలను కనుగొనలేకపోయారు. శ్రీహరి తిరిగి వచ్చి తన ఓటమిని ఒప్పుకున్నారు. కానీ విధాత మాత్రం తాను లింగ అగ్రభాగం చూశానని తెలిపి దానికి సాక్షిగా మొగలి పువ్వును చూపాడు. అసత్యం చెప్పిన చతుర్ముఖిని మీద ఆగ్రహించిన లింగేశ్వరుడు ఆయనకు భూలోకంలో ఎక్కడా ఆలయం ఉండదని, ప్రజలు ఆయనను పూజించరని, వంతపాడిన మొగలి పువ్వు పూజకు అనర్హమైనదని శపించారు. ఈ సంఘటన జరిగిన క్రమంలో తొలిసారి ఓంకారనాదం ఉద్భవించినది ఇక్కడే కావడం వలన ఈ క్షేత్రానికి ఓంకారం అన్న పేరొచ్చిందని భక్తుల నమ్మకం. కాగా ఈ ఓంకార శబ్దం పెద్దగా వినిపిస్తూ స్థానికంగా ధ్యాన జపాలు చేసుకునే సాధువులకు కూడా ఇబ్బందిగా పరిణమించింది. ఈ విషయాన్ని అమ్మవారి ఉపాసకులు ఏకంగా అమ్మకు నివేదించుకున్నారు. దీంతో అమ్మవారు కూడా ఇక్కడికి వచ్చి ఓంకార క్షేత్రంలోని ఆలయానికి కుంకుమ బొట్టు పెట్టారని, అప్పటి నుంచి ఓంకార శబ్దం పెద్దగా వినిపించడం తగ్గిపోయిందని భక్తులు విశ్వసిస్తారు. అయితే ఏ భక్తులైతే ఇక్కడికి వచ్చి దేవదేవుడిని భక్తితో కొలిచి ఆలయంలో ఒకరోజు రాత్రి నిద్ర చేస్తారో వారికి ఓంకార శబ్దం వినిపిస్తుందని భక్తులు చెబుతున్నారు. ఓంకార స్వరూపుడైన సదాశివుడు కొలువుతీరిన అనేక క్షేత్రాల్లో ఓంకారం ఒకటి. యుగాల నాటి పౌరాణిక విశేషాలు, శతాబ్దాల చరిత్రకు, తరతరాల భక్తుల విశ్వాసాలకు చిరునామా ఈ ఓంకారం. విజయనగర సామ్రాజ్యాధీశుడైన శ్రీకృష్ణదేవరాయల వారి గురువైన శ్రీ వ్యాసరాయల వారు ఓంకార క్షేత్రం సందర్శించారని, ఇక్కడి వాతావరణానికి ముగ్ధులై కొంతకాలం ఇక్కడే ఉన్నారని అంటారు. దీనికి నిదర్శనంగా కోనేరు ఒడ్డున వటవృక్షం కింద ఉన్న శ్రీ హనుమంతుని విగ్రహాన్ని చూపుతారు. అపర ఆంజనేయ భక్తులైన వ్యాసరాయలు తమ నిత్య పూజకై అంజనాసుతిని ప్రతిష్ఠించారు. ఈ ప్రాంతాల్లో పేరొందిన హనుమంతుని ఆలయాలు చాలా వరకు వీరి ప్రతిష్ఠే అని ఆధారాల ద్వారా అవగతమవుతోంది. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది ఓంకార కూర్మగిరి. ఈ ఓంకార కూర్మగిరి చుట్టూ ప్రదక్షిణ చేస్తే ముల్లోకాలు తిరిగినంత పుణ్యం మరియు సర్వ పాపాలను హరించి వేస్తుందని ఇక్కడ భక్తుల విశ్వాసం.
మూడు పక్కల పర్వతాలు, దట్టమైన అడవి, ప్రశాంత ప్రకృతిలో ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశంలో శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం నిర్మితమైంది. 6వ శతాబ్దంలో ఆలయ నిర్మాణం జరిగిందని చరిత్ర చెబుతున్నా తొలిసారిగా ఆలయాన్ని ఎవరు నిర్మించారన్న విషయం ఇదమిద్దంగా తెలియదు. అయితే ఎందరో రాజవంశీయులు ఈ క్షేత్రాన్ని సందర్శించారని తెలుస్తోంది. స్థానిక నందవంశ రాజులు ఆలయాభివృద్ధికి ఎంతో పాటుపడ్డారని తెలుస్తోంది. ఈ ఆలయంలో సప్తర్షులు, ఎందరో సిద్ధాంతులు కూడా దర్శించారని తెలుస్తుంది. మహర్షి వ్యాసుడు ఈ ఆలయంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. శ్రీరాముడితో పాటు పంచపాండవులు కూడా ఈ ఆలయాన్ని దర్శించి ఓంకారేశ్వరుడి ఆశీస్సులను పొందారని పురాణాల ద్వారా స్పష్టమవుతోంది. ఇక ఇక్కడ కొండపై వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా భక్తులు సందర్శిస్తూ ఉంటారు. ఆ పక్కనే ఉన్న అమ్మవారి ఆలయ దర్శనం చేసుకొని ఆశీర్వచనాలు పొందుతారు. ఓంకార నామాన్ని జపిస్తే చాలు ముక్కోటి దేవతామూర్తులను స్మరించుకున్నట్లేనని ఇతిహాసాలు చెబుతుంటాయి. ఈ ఓంకార సిద్ధేశ్వర స్వామి కొలువుతీరిన ఈ క్షేత్రం ఒక ప్రశాంత సుందర అరణ్య ప్రాంతం. స్వచ్ఛమైన గాలి, పచ్చని ప్రకృతి, మొక్కిన వారిని దరిచేర్చుకొని కొంగు బంగారంగా నిలిచే పరమేశ్వరుని సన్నిధి భక్తులను భక్తి పారవశ్యంలో నింపుతుంది. ఇక ఇక్కడి వాతావరణంలో ఈ ఆశ్రమంలో ఒక రాత్రి నిద్రించిన వారికి అనేక శరీర మానసిక రుగ్మతలు కూడా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ మీరు చూస్తున్నది వీరభోగ వసంతరాయలు యొక్క విగ్రహం అండి. ఇక్కడ కూర్మావతారం, ఇక్కడ దత్తాత్రేయుల వారు. చూడండి ఈ వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి. ఈ ఆలయం యొక్క విశిష్టత ఏమిటంటే ఒకే శిల్పం మీద ముందు భాగాన వెంకటేశ్వర స్వామి, వెనుక భాగాన అమ్మవారు కొలువు తీరి ఉంటారు. ఒకే శిల్పంలో ఇద్దరిని ప్రతిష్ఠించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మన తెలుగు సంవత్సరాలకు సంబంధించిన ఒక్కొక్క సంవత్సరానికి ఎవరు ఆ సంవత్సరాధిపతి అని ఇక్కడ నిర్మించారండి. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారిని, ఉమాదేవిని భక్తి శ్రద్ధలతో మనసా వాచ ప్రార్థించిన వారికి సంతానం లేని వారికి సంతానము, పేదవారు భాగ్యవంతులైన తార్కాణములు చాలా కలవు. ఇందులకు నిదర్శనముగా మండపములు కట్టించిన వారు, మొక్కుబడులు చెల్లించుకున్నవారు గలరు. ఈ సేవక్షేత్రమునందు ఉషోదయ ప్రకృతి రమణీయత చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ ఈ ఆలయంలో కాశీనాయన ఆశ్రమం తరపున నిత్యాన్నదాన సమారాధన ప్రతిరోజు జరుగుతుంది. ఏ సమయంలో వచ్చిన వారికైనా నిత్యం అన్నదానం చేస్తూ ఉంటారు. ఇలా ఎన్నో ప్రత్యేకతల నిలయం ఓంకారం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ యొక్క ఆలయం అమ్మవారి ఆలయం.
ఇక్కడ మీరు చూస్తున్నది కామాక్షిదేవి ఆలయం. ఇక్కడ మీరు చూస్తున్నది కాళికాదేవి ఆలయం అండి. ప్రతినిత్యం ఎన్నో అభిషేకాలు, అర్చనలు, పూజలు, అలంకరణలు ప్రధాన అర్చనామూర్తులకు జరుగుతాయి. వినాయక చవితి, శివరాత్రి, దేవి నవరాత్రులు, కార్తీక మాస పూజలు విశేషంగా నిర్వహిస్తారు. ఆలయానికి వెనుక నూతనంగా శ్రీ జగద్గురు శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ శనేశ్వర స్వామి తపోవనాన్ని నిర్మించారు. ఇందులో పెద్ద నవగ్రహమూర్తులను ఉంచారు. ప్రతినిత్యం ఎందరో భక్తులు ఓంకార క్షేత్రాన్ని సందర్శించి ఓంకారేశ్వరుని కృపా కటాక్షాలను పొందుతూ ఉంటారు. ఇక్కడ మీరు చూస్తున్నది శ్రీ దత్తాత్రేయ స్వామి, శ్రీ శనేశ్వర స్వామి తపోవనాన్ని. ఇక్కడ చూడండి, నవగ్రహ దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు. వారికి ఇష్టమైనటువంటి ధాన్యాలు, నవగ్రహ శ్లోకాలు ఇక్కడ రాసి ఉంచారు. ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు మీరు ఓంకారం గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.